దక్కిన ధనమే, ఏయ్! దిగి దక్కిన ధనమే కదా.
ఏంది బా?
ఏయ్! నేను వెళ్ళడానికి రాజ్యం ఉంది.
వేలడానికి రాజ్యం ఉంది.
ఎక్కడ బంగారు ఎత్తుకొట్ట?
ఎక్కడ బంగారు తొగటమ్ములో?
ఏయ్, అతను కాక నేను వెక్కిన ధనమే, ఏయ్, దిగ దక్కిన ధనమే.
అది కాక ఆహా. కాదు బా, ఇంత ధనధాన్యం వండుకోనే ఇంకైతే మండలని పెండ్లాం కమ్మలు కుదురు పెట్టేసేందు అంట.
ఎట్లను? నా పెళ్ళ. ఎవరి పెళ్ళమే? ఎవరి పెళ్ళమండి? ఎవరి పెళ్ళమండి?
వెళ్ళిపోతాను అంతే.
ఏమిటి మాటలు?
నేను వెళ్ళిపోతానా?
రైటా?
నేను వెళ్ళిపోతానా? నేను వెళ్ళిపోతానంటే ఆయన పద్మమ్మ తాక వెళ్ళిపోతా పయ్యా.
యాడికి? ఏయ్, పోదులే.
ఉండక నీ జతలో వస్తాను, నేను వెళ్ళిపోతానంటే
తలారి. అయితే రెడ్డి వారికి ఏమీ తక్కువ లేదు కదా?
ఆహా, ఏం తక్కువ?
ఎక్కడానికి వేలన్న సవారీ చేసే గుర్రాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నాయి.
అవును.
అంటున్నారా?
ఏ రెడ్డి వారు కదా మేము.
అంతుండకుండా కటింగ్ చేపించుకునే కాసులే.
ఏయ్, ఏయ్, ఏమి మాటలు?
అయ్యో, నాకు ఒక అనుమానం
రెడ్ల వారికి చాలు.
నీకు ఇంకా పేరు దేవు లైన్ లేదు.
నా మనుమలకు మనుమలకు పేర్లు ఎక్కడ మాత్రమే గుడ్లు కట్టిస్తాము.
గొప్ప నాకు ఒక అనుమానం.
ఏమి నీ అనుమానం?
నీకీడే ఇట్లుండాయి అంటే
ఉంటే
అమ్మకు తలకాయలు
మూసుకో. మూసుకొని.
తలకాయలు లేవబ్బా, ఎట్లుంటాయి?
అది
ఇంకెట్లా వేస్తావా?
ఏయ్, మనమే జడ.
నువ్వెన్ని ఎట్లా వేస్తావి?
ఏమి?
అమ్మకు అంత
ఎలానే? ఎలాని? ఊడమా, ఊడమని, సారీ. అయితే రెండు వారికి ఏమి తక్కువ లేదు కానీ ఇటువంటి రెండు వారు
ఏమి తక్కువలే. ఆహా,
పుట్టిన కులము తెలుసునా?
అంటే మీ కులమా?
అవునా?
అంటే మీ వంశమా?
శబా.
నీ వంశం యావదు, నీ వంశం యావదప్పా?
మహాగిచ్చా.
తెలుగు.
ఆహా. ఏయ్!
అబ్బా.
నేను పాకినాడు కులములో పుట్టిన పోతండి.
ఆహా, పోతా పోతే పోతే పోతేను.
ఏం పోతు? ఏం పోతు?
ఏనేం పోతు?
ఏం పోతాని? ఏం పోతాని?
యాదిరాపా?
అది.
పాకినాటి కులంలో పుట్టిన పోతిరెడ్డి.
రెడ్డి.
రెడ్డి.
రెడ్డికి రెడ్డి దేశాయ్ రెడ్డి బడహాయి కప్పులము. ఇటువంటి రెడ్డి వారి పేరు చెప్తే గాని పాల తాగే పసిబిడ్డలు పాల తాగరు కదా.
పాలు తాగే పసిబిడ్డలు పాలు తాగరు.
భయముతో.
భయం వస్తాను.
రెడ్డి వారి పేరు చెప్తే గాని నా ఓలగొండ ప్రజలందరూ గడగడ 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 గడగడ. అది.
అంటే నీ పేరు చెప్తే ఓలగొండ ప్రజలంతా గడగడ గడగడ వణకాలి.
భయముతో.
భయమే, భయమే.
అది.
భయమే, యాడ చెప్పు.
పాకినాటి కులంలో పుట్టిన పోతిరెడ్డి.
యాడ కాదురా.
ఏమి?
మన ఎరుకు కరిసి బొగ్గులతో 16 ఇంజక్షన్లు వేసిందా?
ఎవరికా? ఎవరికి? ఎవరికిరా? ఎవరికైనా? ఎవరికిరా? ఏ, కానీ. తలారి. అయితే పాకినాటి కులంలో పుట్టిన పోతిరెడ్డి కదా.
మా అమ్మలు అన్ని చెప్తాను.
ఎలా ఏడుస్తావు?
మా అమ్మలు చెప్తాను.
చెప్తే కానీ.
అట్టంతలో ఏం చేస్తావు?
ఏయ్, ఏయ్.
ఏమండి పెన్నాం సొమ్ము తిని?
ఏయ్, లేని.
నీ సొమ్ము తిని.
వస్తున్నా. రెడ్డి వారే కదా మేము. సన్నవాళ్ళ మాట ముందు నిలిచినది. అయితే సన్న వాళ్ళే కదా.
సన్నోళ్ళు.
ఏ, మా ఇంటి సేవకులు మీరు.
సేవకులేనప్పా.
శభా. అయితే తలారి, ఇటువంటి రెడ్డి వారు, మా ఇంటి దేవుడు, మా ఇంటి కుల దేవుడు మన తలసి ఉన్నాడా?
ఆహా. అంటే మీ ఇంటి దేవుడు, మీ కుల దేవుడు.
అది.
అలాగే తెలపండి తండ్రి.
నేను శివుడు కులంలో పుట్టిన శివనాగిరెడ్డి.
అంటే శివుని కులంలో పుట్టిన శివనాగిరెడ్డిలో.
రెడ్డికి రెడ్డి దేశాయి రెడ్డి. అయితే శివ శివ అంటే శివ దేవుని గురించి శివనాగిరెడ్డి కదా.
అంటే మీరు శివదేవుని కొలిసేది.
బరాబరా.
అంటే కాదు, శివరాత్రి బాగా చేస్తారా?
పొద్దు పుట్టిన, పొద్దు మునిగిన, జోగి వచ్చిన, జంగం వచ్చిన, అరదేశి పరదేశి వచ్చినా కూడా నా వారమున మరి పట్టమున శివ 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 అంటే శివ దేవుని మాత్రమే కొలవలను.
అబ్బా, అంటే జోగి జంగమ అరదేశి పరదేశి వచ్చి అందరూ శివ శివ అనే కొలవల్ల.
శివరాత్రి పండుగ వైభవంతో చేయాలా?
చేస్తారు. యారు చేసేది?
నందిలో.
ఓ, నందిలో మీరేనేం చేసేది?
మేమే.
అప్పుడు దాన ధర్మాలు కూడా చేస్తారంటే?
<laughs> బలాబలా చక్కగా తెలుసుకోండి.
అప్ప, ఏం దాన ధర్మాలు చేస్తారా నందిలో?
పేదవంత సాదవంత పిలిపించి, రెడ్డి వారు దాన ధర్మం చేసేది నేనే.
పిలిపించి నువ్వేనా?
అవును.
అన్నదానం కూడా నువ్వే?
అన్నదానం పెట్టించేది నేనే.
నువ్వేనా?
అవును. మన తేరు కూడా నేనే తీసింది.
నువ్వే తేరు తీసి, కొత్త తేరు.
తేరు నేనే తీసింది.
అంటే అన్నదానం కూడా చేపించేది నువ్వే.
శబా!
ఇంకేం అయితే రెండేళ్ళ వెనక నా వెనకాల ఆకు పట్టుకొని నిలబడుకుంటే లైన్లా. అది కొత్త కొత్త ఆకు ఇచ్చేపటికి తెల్లారిపోతుందని చెప్పి అవిట్లో తిని పారేసిందే. ఆకు కడుక్కొని ఎత్తుకొచ్చి పెట్టుకుంటే లైన్లా.
నేనా? నేనని, నేనా కొడుకా?
నువ్వు కాదులే అప్ప. కాదప్పా, ఇది గుర్తుందా? పోతే పోనీ.
ఏమి?
నందిలో దేవస్థానంలోకి పోయేటప్పుడు కరెక్ట్ గా నువ్వు చెప్పులు వేసుకోపోయింటే, అవతల ఇసిపెట్టి వేసిపోయింటే, ఎవరో నీ చెప్పులు వేసుకొని వెళ్ళిపోయింటే, వేరే వాళ్ళు బూట్లు వేసుకెత్తేసి ఆటోలో కూర్చోంటే పోలీసు వాళ్ళు వచ్చి నాలుగు తోమి వాళ్ళ చెప్పులు పిక్కొని పోయిరా.
వేసి పెట్టి నేను? నేనని, నేనని, ఏయ్, ఏయ్, ఏయ్.
కాదప్పా.
శివ శివ అంటే శివ దేవుని గురించి శివుడు రెడ్డి నేను.
ఒకవేళ ఏ జోగో జంగమో అరదేశో పరదేశో కూలి నాలో వచ్చి గోవింద నారాయణ అంటే వాళ్ళ శిక్షలు.
అది ఏయ్, గోవింద గోవింద అంటే గుంతల కోసే. ఏయ్, గోవింద అంటే గొంతు కోస్తా. గోవింద అంటే గొంతు కోస్తున్నా.
వెళ్ళిపోయి దిగుపా.
నారాయణ అంటే నాలుకలు కోస్తున్నా. లేయ్, లేయ్. లేయ్ పైకి.
ఏ నా కొడుకు?
లేయ్, లేయ్. ఏమి నీ పలికిరా?
గోవిందంటే గొంతులు కోస్తావు.
గొంతులు కోయలే.
నారాయణ అంటే నాలుకలు కోస్తావు.
నేలకలు కోసేది.
అంటే మీ ముందు కదిరిదేవుని కాపులు.
అది, మూసుకో.
ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే.
అది.
అటనమ్మలు పెట్టుకొని శివదేవుని చేస్తామా?
సరిగా.
అప్పుడు మేము కదిరిపుణ్యం చేస్తాం.
అది,
ఇప్పుడు చేయప్పా.
చేద్దాం.
ఇప్పుడంతా శివరాత్రినే.
అది.
ఓ శివరాత్రి పండుగ కొంచెం జాగారం ఉంటాం నైట్ అంతా.
ఏమి?
నైట్ అంతా జాగారం శివరాత్రికి.
ఏ, ఉండురా.
అంటే మీరు నందికి పోయింటారు కదా.
శబా.
ఇంట్లో అందరూ ఉంటారు ఆడవాళ్ళు.
ఏమి?
మీ పెళ్ళాము కోడళ్ళు అంతా ఉంటారు.
ఏయ్, నందిలో జాగారం చేయాలి కదా.
వాళ్ళు చేయాలా?
అవును.
అప్పా, నైట్ అంతా మేము జాగారం లింగాన్ని పూజ చేసుకుంటాము.
ఏం లింగం?
బోర్లింగ్, శివలింగం.
అది.
అట్లా కాదు, వాళ్ళ ఇంట్లో మగవాళ్ళంతా వెళ్ళిపోతారు.
అందుకే.
నువ్వు వాళ్ళ ఇంట్లోనే ఉండి ఆడవాళ్ళంతా పెట్టుకొని పూజ చేపించు.
ఎవర్రా? నేను.
కానీ ఆడతావా?
లింగ పూజ.
అది.
ఆత్మలింగము.
శైల.
శివుని లింగము.
ఆత్మలింగము.
శివుని లింగము.
అది.
లింగానికి.
శివ శివ అంటే శివ దేవుని కొలిసే సేవ రెడ్డి. శివ దేవుని పండగ చేయాలా?
చేద్దాం.
అయితే గోవింద్ అంటే గొంతు కోస్తాము, నారాయణ అంటే నేలకలు కోస్తాము. అంతకు మించి వచ్చి రెడ్డి వారిని మాట్లాడితే మెడకాయ మీద తలకాయ ఉండదు. నా ఊరేకలో తారణాలు కడతా. అది.
మెడ మీద ఉండే తలకాయ తీసి గోవింద నారాయణ అంటే?
ఏయ్, నా ఊరేకలో తారణం కట్టిందా?
అంటే తలకాయ తీసేసి ఉర్రాకులో దారుణం కడతావు.
<laughs> సరే.
నిజమే, నిజమే.
అవును.
ఆహా.
తలారి.
తండ్రి.
అయితే నేను పుట్టిన కులము, మా ఇంటి దేవుడు మా తెలిపినాను కానీ కొత్తగా వచ్చిన కొత్త పని వాడు నీవు.
ఆహా. ఆహా. అవునప్పా. అవును తండ్రి.
నాకుండే భూములు, నాకుండే ఆస్తులు ఏమైనా తెలిసి ఉన్నాయా?
భూములు, అలాగే తెలుపప్పా.
ఆలకించు. ఏయ్! రెడ్డి వారికి, మధ్యమాన మడుగుల కింద, రామలక్ష్మణ చెరువుల కింద.
రెడ్డి వారికి మధ్యమాన మడుగుల కింద, రామలక్ష్మణ.
ఏ, యా రామలక్ష్మమ్మ? యా రామలక్ష్మమ్మ? కానీ రామలక్ష్మమ్మ. యా రామలక్ష్మమ్మ అని. ఏయ్! రామలక్ష్మమ్మ అంట.
మీరిచ్చే దుడ్లు పొద్దున్నే హాస్పిటల్కి సరిపోతుంది.
ఏయ్! రామలక్ష్మణ చెరువుల కింద.
రామలక్ష్మణ చెరువుల కింద.
అది మధ్యమాన మడుగుల కింద.
మధ్యమాన మడుగులు.
రామలక్ష్మణ చెరువుల కింద. యమధర్మరాజు కుండల కింద. భూములంతా నావి.
అంత నీవేనా?
చుట్టుపక్కల భూములు. ఏయ్! అవును.
అన్ని భూములు ఉన్నాయా? అన్ని భూములు ఉండుకొని 3 ఎకరాల జమీను కోసం గుడిబండ చుట్టూ 3 ఏళ్ళ నుంచి తిరుగుతాడు అయ్యా.
వాడుండా?
3 ఎకరాల జమీన్.
నేనా?
నీ కొంపలే కొట్టా, నేను రాను పో.
ఎక్కడ?
ఏమంత అంత లేట్లు నీ పెళ్ళాం సొమ్ము తిని, నీ సొమ్ము తిని.
ఏయ్!
ఏ అంత అంత ఎట్లా వస్తావు నువ్వు?
అప్పు ఎప్పుడు తీస్తాడా?
ఆయన వానికేం కర్మ, పోలే, నేను రాను.
ఏయ్, ఏయ్, ఎక్కడ?
రాను పాప.
రారా భార్గవ్.
నేను రాను.
ఏయ్!
ఏలే, ఎలా?
అయితే చుట్టుపక్కల భూములంతా నావే కానీ అటువంటి భూములు సేవలు చేస్తా రైతులు, కూల వాళ్ళు, నాల వాళ్ళు ఎంత కూడా తెలుసు, ఆలకించా.
నీవే.